శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ఆ భీమసేనుణ్ణి పాము పట్టుకోవడం అనేటువంటిది ఎలా జరిగిందయ్యా, అసలు అంత మహాపరాక్రమవంతుడు కదా అని జనమేజయుడు అడిగితే ఆ వృత్తాంతాన్ని అంతటినీ కూడా మళ్ళీ వైశంపాయనుడు జనమేజయుడికి చెప్తున్నాడు. అలా అడవిలో సంచరిస్తున్నటువంటి వాళ్ళై ఉండగా పాండవులందరూ కూడా భీమసేనుడు మహాపరాక్రమవంతుడే అడవిలో ఇష్టమంతుడిగా సంచరిస్తూ ఉంటే అక్కడ ఒక పెద్ద కొండ గుహలో ఆ గుహ అంతా తన శరీరం ఉన్నటువంటి ఒక పెద్ద పాము, నాలుగు కాళ్ళు ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఒక పాము ఈ భీమసేనుడిని ఏం చేసిందంటే అతని యొక్క భుజాల్ని కదలకుండా చుట్టేసింది మొట్టమొదట. ఆ విధంగా భీమసేనుడిని పట్టుకుంది. దాంతో అంత పరాక్రమవంతుడైనటువంటి భీమసేనుడు కూడా దాని యొక్క పట్టు నుంచి విడిపించుకోలేకపోయాడు. కారణం ఏమిటంటే దానికి ఆ వరబలం అటువంటిది. అందువలన ఆ విధంగా అలాగా ఎంత ప్రయత్నం చేసినప్పటికీ ఆ పాము నుంచి బయటికి విడిపించుకుని రాలేకపోతున్నాడు ఆ భీమసేనుడు. అటువంటి పరిస్థితుల్లో ఈ కథ వృత్తాంతమంతా కూడా వైశంపాయన జనమేజయుడికి చెప్తున్నాడు. స భీమసేన తేజస్వి తథా సర్పవసంగత చింతయామాస సర్పస్య వీర్యమత్యద్భుతం మహత్. అంతటి భీమసేనుడు కూడా ఈ పాముకి చిక్కాడు. ఆ అద్భుతమైనటువంటి పాము యొక్క అంటే వీరుడు అట్లాగ భావన చేస్తాడు. అయ్యో ఇది నన్ను పట్టేసుకుందే అని అలా బాధపడకుండా, అబ్బా ఈ పాము యొక్క పరాక్రమం ఎంత గొప్పదో కదా, నేనే గొప్ప పరాక్రమవంతుడినని ఇప్పటివరకు నేను అనుకుంటున్నాను, అటువంటిది నన్నే కదలకుండా చేయగలుగుతోందంటే ఈ పాము యొక్క శక్తి ఎంత గొప్పదో కదా అని దీనికి ఇంతటి గొప్ప శక్తి ఎలా వచ్చింది అని ఆలోచన చేస్తున్నట్ట. ఉవాచ మహాసర్పం కామయ బ్రూహి పన్నగా కస్త్వం భో భుజగ శ్రేష్ఠ కిమ్మయా చ కరిష్యసి. వెంటనే ఆయన అడిగేట ఆ సర్పాన్ని, సర్పశ్రేష్టమా నువ్వు స్వేచ్ఛగా చెప్పవయ్యా, అసలు నువ్వెవరువు, నాతో ఏం చేస్తావు అని పాముని అడిగేట. అప్పుడు పాండవో భీమసేనోహం ధర్మరాజాదనంతర నాగాయుత సమప్రాణ త్వయా నీత కథం వశం సింహ కేశరిణో వ్యాఘ్రా మహిషా వారణాస్తదా సమాగత సశతసహ నిహతాశ్చ మయా యుధి రాక్షాశ్చ పిశాచాశ్చ పన్నగాశ్చ మహాబలా భుజవేగమశక్తాః మేషోఢుం పన్నగ సత్తమా కిన్ను విద్యాబలం కిన్ను వరదానమధోతవ ఉద్యోగమపి కుర్వాణః వశగోస్మి కృతస్త్వయా సత్యో విక్రమో నృణాం ఇతి మే ధీయతే మతి యథేదం మే త్వయా నాగా బలం ప్రతిహతం మహత్.
అని చెప్పాడు. మహానుభావ, నేను పాండురాజు కుమారుణ్ణయ్యా, ధర్మరాజు తర్వాత పుట్టినటువంటి వాడిని, భీమసేనుణ్ణి, 10,000 ఏనుగులతో సమానమైనటువంటి బలం కలవాడిని నేను. ఈ అడవిలో అసలు సింహాల్ని, పులుల్ని, దున్నపోతుల్ని మదించినటువంటి ఏనుగుల్ని, వందలుగా వచ్చినటువంటి వాటిని అన్నింటినీ కూడా యుద్ధంలో చంపాను నేను. అనేక మంది రాక్షసుల్ని సంహరించానయ్యా నేను. పిశాచాలు, పాములు ఇవన్నీ కూడా ఏవి కూడా నా భుజబలం ముందర బలాదూరే ఇవన్నీ కూడా. అటువంటిది నేను నీకోసం అయ్యాను. ఇది ఎట్లాగా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇంతటి పరాక్రమం కలిగిన నేను నీకు వశమయ్యానంటే నీ పరాక్రమం ఎంత గొప్పదో నాకు తెలవట్లేదు. అందువలన నీదేంటి ఇంతటి పరాక్రమము నీకు ఎట్లా సంభవించింది? విద్యాబలమాది, నువ్వు చదువుకునేటువంటి విద్య వల్ల వచ్చిందా, లేకపోతే నీకు ఏదైనా వరప్రభావమా? ఎందుకంటే మానవులకి పరాక్రమము ఉండడం అనేటువంటిది ఇప్పుడు నాకు అనిపించింది. మానవుల్లో నేను చాలా గొప్ప పరాక్రమవంతుడు నేను ఇప్పటి వరకు నేను అనుకున్నాను. మానవుల్లో ఉన్న పరాక్రమం చాలా తక్కువ అని నాకు అనిపిస్తుంది ఇప్పుడు. అందువలన నా గొప్ప బలాన్నంతటినీ కూడా నువ్వు అణగదొక్కావు కాబట్టి మానవుల్లో ఉండేటువంటి పరాక్రమం పరాక్రమం కాదు, నీదే పరాక్రమము అని నాకు అనిపిస్తుంది అయ్యా అని అన్నాడు. ఇత్యేవం వాదినం వీరం భీమమక్లిష్టకారిణం భోగేన మహతా గృహ్యా సమంతాత్ పర్యవేష్టయత్. అలాగే సునాయాసంగా పనులు చేయగలిగినటువంటి వీరుడైనటువంటి భీముడే అలా ప్రశ్నించేటప్పటికీ ఆ పాము తన పెద్ద పడగతో అతన్ని పట్టుకుని అతన్ని చుట్టూ చుట్టివేసిందట. చుట్టువేసి నిగృహ్యైనం మహాబాహం తతస్స భుజగస్తదా విముచ్యాస్య భుజోపేనౌ ఇదం వచనమబ్రవీత్. గొప్ప బాహువులు కలిగినటువంటి అతన్ని గట్టిగా పట్టుకుని ఉన్నటువంటి ఆ పాము అతని యొక్క భుజాల్ని కొద్దిగా వదిలి ఈ విధంగా చెబుతోంది. ఏమని చెబుతోందంటే, దిష్టత్వం క్షుదితస్యాద్యా దేవైర్భక్షో మహాభుజ దిష్ట్యా కాలస్య మహత ప్రియా ప్రాణాహి దేహినాం. చాలా కాలం నుండి నేను ఆకలితో ఉన్నానయ్యా, ఎంతో కాలం నుంచి నాకు ఆహారం లేదు. అటువంటి ఆహారం కోసం ఎదురు చూస్తున్నాను నేను. అలాంటి సమయంలో నువ్వు దేవతల చేత నాకు ఆహారంగా ఇవ్వబడ్డావు. ఎందుకంటే ఇది అజగరము, ఇది ఎక్కడికి వెళ్ళి ఆహారం కోసం ఏం ప్రయత్నాలు ఏం చేయదు, తన దగ్గరికి వచ్చినటువంటి వాడిని పట్టుకుంటూ తింటుంది. అందువలన నువ్వు నాకు దేవతల చేత ఆహారంగా ఇవ్వబడ్డావయ్యా. శరీరం కలిగినటువంటి వాళ్ళకి ప్రాణాలు చాలా ప్రియమైనటువంటివి కదా. యథాత్విదం మయా ప్రాప్తం సర్పరూపమరిందమా తథావశ్యం మయాఖ్యాప్యం తవాద్య శృణు సత్తమా. అయితే నేను ఏ విధంగా ఈ పాము ఆకారాన్ని పొందానో ఆ విషయాన్నంతా కూడా నీకు ఇప్పుడు తప్పకుండా చెప్పాలనుకుంటున్నాను, వినవయ్యా అని చెబుతోంది. ఇమాం అవస్థాం సంప్రాప్త హ్యహం కోపాన్ మనీషిణాం శాపస్యాంతం పరిప్రేప్సు సర్వం తత్కథయామి తే.
నేను బుద్ధిమంతులైనటువంటి మహాత్ముల యొక్క కోపం వలన ఇటువంటి దశను పొందాను. అంటే వాళ్ళకి కోపం కలిగించేటువంటి పని చేశాను, వాళ్ళెవరు నన్ను శపించారు, అందువలన నాకు ఆ శాపం వలన నేను ఇటువంటి రూపాన్ని పొందాను. ఆ శాప విముక్తిని పొందగోరి ఆ విషయాన్నంతా కూడా నేను ఇప్పుడు నీకు చెప్తున్నానయ్యా అని చెప్తాను. నహుషో నామ రాజర్షి వ్యక్తంతే శ్రోత్రమాగత తవైవ పూర్వ పూర్వేషాం ఆయుర్వంశధరసుత. నేను నహుషుడు అనేటువంటి ఒక రాజర్షినయ్యా, తప్పక నా పేరు నువ్వు వినే ఉంటావు. నీ పూర్వీకులందరికీ ముందర వాణ్ణి నేను, ఆయువు యొక్క వంశం కొనసాగేందుకు పుత్రుణ్ణైనటువంటి వాణ్ణి నేను. సోహం శాపాదగస్త్యస్య బ్రాహ్మణానవమన్యచ ఇమామవస్థామాపన్న పశ్చ దైవమిదం మమ. అటువంటి నేనేం చేశానంటే బ్రాహ్మణులందరినీ అవమానించాను. అగస్త్యుని యొక్క శాపం వలన నేను ఇటువంటి దుర్గతిని పొందానయ్యా. నా దౌర్భాగ్యం ఎలా ఉందో చూడు. త్వాం చేదవధ్యం దాయాదం అతీవ ప్రియదర్శనం అహమద్యోపయోక్షాం విధానం పశ్చ యాదృశం. నువ్వు నా చేత చంపదగినటువంటి వాడు కాదు, ఎందుకంటే మా వంశంలో వాడు నువ్వు. మా వంశంలో పుట్టినటువంటి గొప్ప పరాక్రమవంతుడైనటువంటి నిన్ను చూస్తే నేను ఆనందపడాలి, ముచ్చటపడాలి, నిన్ను అభినందించాలి. కానీ నేను నిన్ను తినాల్సి వస్తుంది ఇప్పుడు. అందువలన నువ్వు ఎలా ఉందో అంటే బ్రహ్మాండమైన పరాక్రమం కలిగినటువంటి వాడు అయినప్పటికీ నేను నిన్ను ఆహారంగా నేను ఉపయోగించుకుంటున్నాను. ఇదంతా కూడా విధి రాతయ్యా, విధి విధానం ఇలా ఉంది, మనం ఏం చేయలేము. నహి మే ముచ్యతే కశ్చిత్ కథంచిత్ ప్రగ్రహం గతః గజో వా మహిషో వా పీషష్ఠే కాలే నరోత్తమ. రోజు యొక్క 6వ భాగంలో అది ఏనుగైనా దొన్నపోతైనా ఎలాగైనా నాకు చిక్కింది అంటే నా చేత విడవబడదు. ఎందుకంటే నేను ఆహారం కోసం ఎక్కడికి ప్రయత్నం చేయను, నా దగ్గరికి వచ్చినటువంటి దాన్ని నేను ఆహారంగా భుజించాలి. అందువలన ఆ ఆహారంగా నాకు సమర్పింపబడిందిగా దాన్ని భావన చేస్తాను. అందువలన దాన్ని నేను విడిచిపెట్టడం అనేటువంటిది ఉండదు. నాసి కేవల సర్పేణ తిర్యజ్ఞో నిశువర్తత గృహీత కౌరవ శ్రేష్ఠ వరదానమిదం మమ. నువ్వు కేవలం జంతువుల్లో చేరినటువంటి పాముకు చెక్కలేదు నువ్వు, ఎందుకంటే నాకు ఇది ఒక వరం, ఈ వరం ఇచ్చినట్టుగా ఉంది. పతతాహి విమానాగ్రాద్మయా శక్రాసనాదృతం కురు శాపాంతమిత్యుక్త భగవాన్ ముని సత్తమః. నేను ఇంద్రసింహాసనం నుండి పతనమై వేగంగా శ్రేష్టమైనటువంటి విమానం నుండి పడిపోతూ పూజ్యుడైనటువంటి మునిశ్రేష్ఠుడైనటువంటి అగస్త్యుణ్ణి శాపవిమోచనం చేయమని ప్రార్థిస్తూ అడిగాను. అడిగితే అతడు ఈ విధంగా చెప్పాడు నాకు. స మామువాచ తేజస్వి కృపయాభి పరిపృత మోక్షస్తే భవితారాజన్ కస్మాచ్చిత్ కాల పర్యయాత్. ఆ తేజోవంతుడైనటువంటి ఆ ముని నా ప్రార్థనని విని నేను చేసినటువంటి తప్పుకి నాకు శాపం ఇచ్చినప్పటికీ నా ప్రార్థనకి నా పశ్చాత్తాపానికి కరుణించినటువంటి వాడై, రాజా కొంతకాలమైన తర్వాత నీకు విముక్తి లభిస్తుందని నాతో చెప్పాడు. తతోస్మి పతితో భూమౌ నచ మాం ఆజహాత్ స్మృతి స్మార్తమస్తి పురాణం మే యథైవాధిగతం తథా. ఆ తర్వాత నేను భూమి పడిపోయాను.
జ్ఞాపక శక్తి మట్టుకు నన్ను విడిచిపెట్టలేదు. నాకు కాస్త పూర్వజన్మ స్ఫురణ ఉన్నది. చాలా కాలం కింద జరిగిందప్పటికి జరిగిందైనా అదంతా కూడా నాకు గుర్తుందయ్యా. యస్తుతే వ్యాహృతాన్ ప్రశ్నాన్ ప్రతిబ్రూయాద్ విభాగవిత్ సత్వాం మోక్షయితాశాపాత్ ఇది మామ బ్రవీదృషి. నువ్వు అడిగినటువంటి ప్రశ్నలకి విడమర్చి ఎవడైతే సమాధానాలు చెప్తాడో ఆ సమాధానాలు చెప్పేటువంటి వాడే శాపం నుండి నిన్ను విడిపిస్తాడయ్యా అని ఆ ఋషి నాకు చెప్పాడు. గృహీతస్య తయా రాజన్ ప్రాణినోపి బలీయస సత్వభ్రంశో అధికస్యాపి సర్వస్యాసు భవిష్యతి. ఎంత బలమైన ప్రాణైనా నీకన్నా అధికుడైనప్పటికీ కూడా నీ చేత పట్టుకోబడ్డబడినటువంటి వాడికి ధైర్యం నశించిపోతుంది అని కూడా ఆయనే చెప్పాడు. అందువల్ల నాకంట ఎంత బలవత్తరమైందన్నా సరే నేను పట్టుకున్నానంటే వాడి ధైర్యం అంతా కూడా పోతుంది. అందువల్ల నాకు వశుడైపోతాడు. ఇది చాప్యహం అశ్రౌషం వచస్తేషాం దయావతాం మయి సంజాత హార్దానాం అధతే అంతర్హితా ద్విజాః అని ఈ విధంగా నా యందు కరుణ కలిగినటువంటి ఆ దయామయులు చెప్పినటువంటి ఆ మాటల్ని నేను విన్నానయ్యా. ఆ తర్వాత బ్రహ్మర్షులందరూ కూడా అంతర్ధానమయ్యారు. సోహం పరమ దుష్కర్మ వసామి నిరయే శుచౌ సర్పయోని మిమాం ప్రాప్య కాలాకాంక్షి మహాద్యుతే. ఆ తర్వాత ఎంతో చెడ్డ పని చేసినటువంటి నేను అపవిత్రమైనటువంటి నరకంలో ఇలా ఉన్నాను. ఇటువంటి పాము జన్మను పొంది విడుదలయ్యేటువంటి సమయం కోసం ఎదురు చూస్తూ అట్లా నిరీక్షిస్తున్నానయ్యా. తమువాచ మహాబాహుర్భీమసేనో భుజంగం నచ కుప్యే మహాసర్ప నచాత్మానం విగర్హయే. అప్పుడు ఆ భీమసేనుడు ఈ మాటలన్నీ కూడా విన్నాడు. విని ఆ సర్పంతో అంటున్నాడు, ఓ సర్పమా, నీ మీద నాకు కోపం లేదు, నన్ను నేను నిందించుకోవడం లేదు అని చెప్పాడు. యస్మాత్ అభావి భావి వా మనుష్య సుఖదుఃఖయో ఆగమే యది వా పాయే నా తత్ర గ్లపయేన్మనః. ఎందుకంటే మనిషి సుఖాన్ని పొందడంలో కానీ దుఃఖాన్ని పోగొట్టుకోవడంలో కానీ సమర్థుడు అవుతాడు. ఎందుకంటే ప్రతివాడు ఏమనుకుంటాడంటే దుఃఖంలో కుంగిపోవాలనుకోడు, తనకు వచ్చినటువంటి దుఃఖం నుంచి ఎలా బయటపడాలి అనుకుంటాడు. తను ఏదైనా సుఖాన్ని సంపాదించుకుని ఆ సుఖంతో ఉండాలి అని అనుకుంటాడు. అందువల్ల సుఖాన్ని పొందడంలోనూ దుఃఖాన్ని పోగొట్టుకోవడంలోనూ కూడా సమర్థత కలిగి ఉంటాడు మనిషి. ఒక్కొక్కప్పుడు అసమర్థుడు కూడా అవుతాడు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఏదైనప్పటికీ సుఖమైనప్పటికీ దుఃఖమైనప్పటికీ కూడా మనసు కుంగిపోకూడదు ఎప్పుడు కూడా. ఎందుకంటే మనసు కుంగిపోయిందంటే కనుక అప్పుడు ఇంకా అతడు ఖేదాన్ని పొందుతాడయ్యా. అందువలన మనసు కుంగిపోకుండా ఉండాలి, ఆ విధంగా చూసుకోవాలి. దైవం పురుషకారేణ కోవంచయితుమర్హతి దైవమేవ పరం మన్యే పురుషార్థో నిరర్ధకః. మానవ ప్రయత్నంలో దైవాన్ని ఎవడు మోసగించలేడయ్యా.
దైవమే శ్రేష్టమైంది, అందులో ఏమీ సందేహం లేదు. మనం ప్రయత్నం చేస్తాము, దైవం యొక్క సహకారం ఉండాలి మనకు. ఆ దైవం అనుకూలంగా ఉంటే మనం చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఫలవంతాలు అయితే మనకు మంచి చక్కటి ఫలం కలుగుతుంది. లేకపోతే కనుక మనం చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా విఫలమవుతాయి. అందువలన దైవం అనేటువంటిది శ్రేష్టమైందని నేను తలుస్తానయ్యా, పురుష ప్రయత్నం వ్యర్థమైంది. ఎందుకంటే భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటే కనుక మనం చేసే చిన్న ప్రయత్నం కూడా అత్యంతమైనటువంటి గొప్ప ఫలాన్ని ఇస్తుంది. దైవం అనుకూలంగా లేకపోతే మనం చేసేటువంటి తీవ్ర ప్రయత్నం కూడా ఫలించదు. అందువలన పశ్య దైవోపఘాతాధి భుజవీర్య వ్యపాశ్రయం ఇమాం అవస్థాం సంప్రాప్తం మనిమిత్తమిహాద్యమాం. అందువల్ల భుజబలం మీద ఆధారపడినటువంటి నాకు దైవం దెబ్బతీయడం వలన నేను ఇప్పుడు నీకు అకారణంగా చిక్కాను, తెలిసిందా? అందువల్ల నీకు వసుండయ్యాను, ఇప్పుడు నాకు ఇటువంటి దురవస్థ కలిగింది. కింటు నాద్య అనుశోచామి తథా ఆత్మానం వినాశితం యథాతు విపినేన్యస్తాన్ భ్రాతృన్ రాజ్య పరిచ్యుతాన్. కానీ నేను రాజ్యం కోల్పోయి అడవుల పాలైనటువంటి సోదరుల గురించి బాధపడ్డట్టుగా నా చావు గురించి నేనేం బాధపడట్లే. నా ప్రాణం పోయినా నాకేం పెద్ద భయమేం లేదు. కానీ నేను ఇప్పుడు రాజ్యం కోల్పోయి బాధపడుతున్నటువంటి సోదరులు ఉన్నారు, వాళ్ళకి రాజ్యాన్ని కల్పించడానికి తగినటువంటి విధంగా నేను ప్రవర్తించాలి. అటువంటి సమయంలో నేను ఇలా చిక్కుపడ్డాను, నేను బాధపడుతున్నాను. హిమమాంస సుదుర్గోయం యక్షరాక్షస సంకుల మాంసముద్వీక్షమాణాస్తే ప్రపతిష్యంతి విహ్వలాహ. యక్షులతో రాక్షసులతో నిండినటువంటి హిమాలయం చేరడానికి చాలా కష్టమైనటువంటి ప్రాంతం ఇది, అందరూ ఇక్కడికి రాలేరు. అటువంటి దాంట్లో కలవరంతో వాళ్ళందరూ కూడా నన్ను వెతుక్కుంటూ పాపం వాళ్ళందరూ కూడా ఈ లోయలో పడిపోతూ ఉంటారు. అందువల్ల వాళ్ళ గురించి నేను బాధపడుతున్నాను. ఇప్పుడు వినష్టమథ మాంసృత్వా భవిష్యంతి నిరుద్యమా ధర్మశీల మయా తేహి బాధ్యంతే రాజగృద్ధిన. అంతేకాకుండా నేను మరణించాలని విన్న తర్వాత వాళ్ళు ఇంకేం చేస్తారంటే రాజ్యం పొందడానికి చేయవలసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా మానేస్తారు. అయ్యో భీమసేనుడు లేడే, భీమసేనుడు లేకుండా మనకి రాజ్యం ఎందుకు, మనకి ఈ సుఖాలు ఎందుకు? ఎందుకంటే అర్జునుడు లేకుండానే 5 సంవత్సరాల విరహంతో నానా బాధపడ్డారు. అతడు లేకుండా ఉన్నాడే అని పాపం ధర్మరాజు ఎంతో ఆవేదన చెందాడు. అందువలన ఇప్పుడు మళ్ళీ నేను లేను అని అంటే కనుక ఆ బాధతో వాళ్ళు కుంగిపోతారు. అసలు ఆ రాజ్యం గురించి ప్రయత్నమే ఇంక చేయరు వాళ్ళు. స్వభావం చేత ధర్మాత్ములైనటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే రాజ్యలోభం కలిగినటువంటి నా వల్ల బాధించబడుతున్నారయ్యా. అథవా నార్జునో ధీమాన్ విషాదముపయాస్యతి సర్వాస్త్ర విధనాదృశ్యో దేవగంధర్వ రాక్షసై. లేకపోతే కనుక ఒక్క అర్జునుడు చాలు మళ్ళీ అందరికీ రాజ్యాన్ని ఇప్పించగలిగిన కానీ ఆ అర్జునుడు కూడా ఏంటి మామూలుగా అయితే కనుక విషాదాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పొందడు, కానీ నేను లేకపోతే మటుకు విషాదాన్ని పొందుతాడయ్యా. ఆయన అన్ని అస్త్రాలు తెలిసినటువంటి వాడు, దేవతలు గంధర్వులు రాక్షసులు కూడా అతన్ని ఓడించలేరు. సమర్థస్స మహాబాహు ఏకోపి సుమహాబల దేవరాజమపి స్థానాత్ ప్రత్యావయితు మంజస. గొప్ప బాహువులు గొప్ప బలం కలిగినటువంటి అర్జునుడు దేవరాజైనటువంటి ఇంద్రుణ్ణి కూడా తన స్థానంలోంచి తీసేసి తన ఆ స్థానంలో కూర్చోగలిగినంత సమర్థుడు పరాక్రమంలో, అంటే అంత సమర్థత కలిగినటువంటి వాడు. కిం పునర్ధృతరాష్ట్రస్య పుత్రం దుర్యోతదే వినం విద్విష్టం సర్వలోకస్య దంభమోహ పరాయణం. అటువంటి వాడు దుర్యోధనుడిని తొలగించడం ఎంతసేపు ఆ అర్జునుడికి అది పెద్ద కష్టం కాదు. ఎందుకంటే కపటంగా జోదమాడేటువంటి వాడు, లోకాన్నంతటినీ కూడా పీడించేటువంటి వాడు, డాంబికము మోహాలకి లోనేటువంటి ధృతరాష్ట్రుడి యొక్క కుమారుడు దుర్యోధనుడు అర్జునుడి ముందు అంతయ్యా. మాతరం చైవ శోచామి కృపణాం పుత్ర గృద్ధినీం యస్మాకం నిత్యమాసాస్తే మహత్వమధికం పరైః. అంతేకాకుండా పాపం ఎల్లవేళలా శత్రువుల కంట నా పిల్లలు ఉన్నతమైన స్థితిలో ఉండాలి, ఉత్తమమైనటువంటి స్థితిలో ఉండాలి నా పిల్లలు అని పాపం ఎప్పుడూ కూడా ఆమె అట్లా కోరుకుంటూ ఉంటుంది. మా యొక్క ఉన్నతిని ఎల్లప్పుడూ కోరుకుంటూ ఉంటుంది మా అమ్మ కుంతి. అటువంటి మా అమ్మ గురించి కొద్దిగా బాధపడుతున్నాను, అయ్యో ఇలా అయిపోయినాయని. తస్యా కథం త్వనాథాయ మద్వినాశాద్ భుజంగమా సఫలాస్తే భవిష్యంతి మయి సర్వే మనోరథాః. ఓ సర్పమా, ఇప్పుడు నేను కనుక మరణిస్తే దిక్కులేనిదైనటువంటి నా తల్లికి నా మీద పెట్టుకునేటువంటి ఆశలు ఎలా సఫలమవుతాయి? ఇప్పుడు నేను చచ్చిపోతే ఆ అర్జునుడు ఆ బాధ నుంచి తేరుకుని ఎట్లా యుద్ధం చేస్తాడు? నకుల సహదేవశ్చ యమౌచ గురువర్తినో మద్బాహుబల సంగుప్తో నిత్యం పురుషమానినవు. అంతేకాకుండా మా తమ్ముళ్ళు ఉన్నారు కవలలు నకుల సహదేవులు, వాళ్ళు ఎల్లప్పుడూ కూడా తమ పౌరుషం మీద అభిమానం కలిగినటువంటి నకుల సహదేవులు నా భుజబలం వలన కాపాడుతున్నారు. వాళ్ళు చాలా సుకుమారులు, వాళ్ళని ఎప్పుడూ కాపాడుతూ ఉంటాను నేను. భవిష్యతో నిరుత్సాహో భ్రష్టవీర్య పరాక్రమో మద్వినాశ పరిజ్యోనో ఇతి మే వర్తతే మతి. నా వినాశం చేత వాళ్ళు పూర్తిగా శక్తిహీనులైపోతారు, బలపరాక్రమాలు పోగొట్టుకుని పాపం నిరుత్సాహంతో ఉంటారయ్యా. ఏవం విధం బహు తథా విలలాప వృకోదర భుజంగ భోగ సంవృద్ధ నాశకస్య విచేష్టితం. ఈ రకంగా ఆ భీముడు రకరకాలుగా తన యొక్క బాధనంతా కూడా సర్పంతో చెప్పాడు. అయితే పాము పడగల్లో ఇరుక్కున్నాడు, ఆ పాము చుట్టేసింది, అతను కదలలేకపోతున్నాడు. యుధిష్ఠిరస్తు కౌంతేయో బభూవాస్వస్థ చేతన అనిష్ట దర్శనాన్ ఘోరాన్ ఉత్పాతాన్ పరిచింతయన్. అయితే కుంతి కుమారుడైనటువంటి యుధిష్ఠిరుడు ఏం చేసేట, భయంకరమైనటువంటి అపశకునాలన్నీ కలిగేట అతనికి అక్కడ. ఇదేంటి ఏవో అపశకునాలు వస్తున్నాయి, ఇప్పుడు ఏం జరిగింది, ఏం జరిగింది, ఇప్పుడు మనకేం బాధ వస్తుంది అని ఇలాంటివన్నీ చూడవలసి వస్తుంది అని బాధపడుతూ కలచిందట. దారుణం హ్యశివం నాదం శివ దక్షిణ దస్థిత దీప్తాయాం దిశ విత్రస్త రౌతితస్యాశ్రమస్య.
అతని ఆశ్రమానికి దక్షిణ దిక్కునందు మంటలన్నీ చెలరేగేట. భయపడి అక్కడ ఉండేటువంటి నక్కోటి దారుణంగా అరుస్తుందట అశుభాన్ని సూచిస్తూ. ఏకపక్షాక్షిచరణ వర్తికా ఘోర దర్శన రక్తం వమంతి దదృశే ప్రత్యాదిత్యమభాసురా. అలాగే ఒక్క రెక్క ఉంది, ఒక కన్ను కలిగి ఒక పాదంతో భయంకరంగా కనబడేటువంటి మలినంగా ఉండేటువంటి ఒక తీతువు పుట్ట కనిపిస్తుందట. ఆ తీతువు పుట్ట ఏం చేస్తుందట? సూర్యుని వైపు రక్తం కక్కుతూ నిలబడిందట. ప్రభవో చానిలో రోక్ష చండ శర్కర ఘర్షణ పసవ్యాని సర్వాణి మృగపక్షరుతాని చ. అప్పుడే కంకర వానలాగా కంకర్లే వర్షిస్తున్నాయా అన్నట్టుగా కఠినమైనటువంటి ప్రచండ వాయువు వీచిందట. జంతువులు పక్షుల కోతలన్నీ కూడా దక్షిణం వైపు నుంచి వినబడుతున్నాయట. పృష్ఠతో వాయుస కృష్ణో యాహి యాహి తిశంసతి ముహుర్ముహు స్ఫురతి చ దక్షిణోస్య భుజస్తదా. అయితే వెనక వైపు ఒక నల్లకాకోటి వెళ్ళు వెళ్ళని అరుస్తుందట. అలాగే అతని యొక్క కుడి భుజం మటుకు మాటి మాటికి అదురుతుందట. హృదయం చరణశ్చాపి వామోశ్చ పరితప్యతి సవ్యసాక్షో వికారశ్చాప్య అనిష్ట సమపద్యత. అలాగే అతని గుండె ఎడమ పాదము కూడా మండుతున్నాయట. అంటే ఇవన్నీ కూడా అపశకునాలు. ఏమిటో ఏదో జరుగుతోంది అని అనిపిస్తుంది అన్నమాట. అందువలన ఏదో ఇష్టం కానిది అనిష్టమైనటువంటి పని ఏదో జరగబోతోంది అని సూచించేటువంటి మార్పు అతనికి కనిపించింది. ధర్మరాజోపి మేధావి మన్యమానో మహద్భయం ద్రౌపదీం పరిప్రపృచ్ఛ క్వ భీమ ఇతి భారత. వెంటనే ధర్మరాజు గ్రహించాడు, చుట్టూ చూశాడు, ఆ భీముడు కనిపించలేదు. వెంటనే ద్రౌపదిని అడిగాడు, ద్రౌపది భీముడు ఎక్కడున్నాడని. ఎందుకంటే ద్రౌపది అప్పుడప్పుడు భీముడిని అక్కడికి ఇక్కడికి వెళ్ళి అది తీసుకురా ఇది తీసుకురా అని అడుగుతుంది. అందువలన ఆ ద్రౌపది ఎక్కడికైనా పంపించిందా అనే ఉద్దేశంతో ఆ భయాన్ని శంకించినటువంటి వాడే ద్రౌపదిని భీముడు ఎక్కడా అని అడిగాడు. శశంస తస్మై పాంచాలి చిరయాతం వృకోదరన్న ప్రతస్తే మహాబాహు ధౌమ్యేన సహితో నృపః. భీముడు వెళ్ళి చాలాసేపు అయిందయ్యా అని ద్రౌపది చెప్పిందట. వెంటనే ధర్మరాజు ధౌమ్యుడితో కలిసి బయలుదేరట. ద్రౌపద్యా రక్షణం కార్యం ఇచ్చువాచ ధనంజయం నకులం సహదేవం చ వ్యాధి దేశ ద్విజాన్ ప్రతి. వెంటనే అర్జునుడికి చెప్పాడు, ద్రౌపదిని జాగ్రత్తగా చూసుకో, నకుల్ని సహదేవుణ్ణి కూడా జాగ్రత్తగా చూడండి, ఆ బ్రాహ్మణుల్ని జాగ్రత్తగా రక్షించండి అని చెప్పి అర్జునుడితో చెప్పాడు. నకుల సహదేవులతో చెప్పి తాను ధౌమ్యుడితో కలిసి వెళ్ళాట. సతస్య పదమున్నీయ తస్మాదేవాశ్రమాత్ ప్రభు మృగయామాస కౌంతేయో భీమసేన మహావనే. ఆ శక్తిమంతుడైన ధర్మరాజు వెంటనే భీముడు ఎక్కడున్నాడు ఎక్కడున్నాడని ఆ భీమసేనుడి యొక్క పాదాల గుర్తులను చూస్తూ భీముడిని ఆ అడవిలో ఎక్కడో ఉంటాడనే ఉద్దేశంతో అడవిలో వెతుకుతున్నట్ట. సప్రాచీం దిశమాస్థాయ మహతో గజయోధపాన్ దదర్శ పృథివీం చిహ్నై భీమస్య పరిచిహ్నితాం. అతడు ఆ తూర్పు దిక్కును చేరి పెద్ద ఏనుగుల గుంపును, భీముడు పాదాలు గుర్తులున్నటువంటి నేలను కూడా చూసేట. తతో మృగసహస్రాణి మృగేంద్రాణాం శతాని చాపతితాని వనే దృష్టా మార్గం తస్యా అవిషన్ నృప. ఆ తర్వాత అక్కడ నేల కూలినటువంటి వందల జంతువులు కనిపించేట, వేల జంతువులు.
వందల సింహాలు కనిపించేట. ఇవన్నీ చూసి ఓహో భీమసేనుడు వీటన్నిటిని చంపి ఇలాగే వెళ్ళాడు అనుకుని ఆ దోవలోనే రాజు అడవిలో ప్రవేశించేట. ధావతస్తస్య వీరస్య మృగార్థం వాతరం సహ ఊరువాత వినిర్భగ్నా ద్రుమా వ్యావర్జితాఫది. వాయువేగం కలిగినటువంటి వీరుడైనటువంటి భీముడు వేటాడడానికి పరిగెడుతుండగా అతని తొడలకు తగిలి మొక్కలే మార్గంలో పడినటువంటి చెట్లన్నీ కనిపించేట. కేవలం కాళ్ళకి తగలడం వల్ల పడిపోయేట చెట్లు, అటువంటి చెట్లు కనిపించేట. సగత్వా తైస్తదా చెన్నై దదర్శగిరిగహ్వరే రోక్షమార్త భూయిష్టే నిష్పత్ర ద్రుమ సంకులే ఈరిణే నిర్జలే దేశే కంటకి ద్రుమ సంకులే ఆస్మస్థాణు కృపాకిన్నే సుదుర్గే విషమోత్కటే గృహీతం భుజగేంద్రేణ నిశ్చేష్టమనుజం తథా. అలా పెడుతూ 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 ఆ గుర్తుల్ని పట్టుకుని అలా పెడుతూ పెనుగాలులతో కూడినటువంటి ఆకులు లేనటువంటి చెట్లతో నిండి ఉన్నటువంటి ఎడారిలా ఉన్నటువంటి నీరు లేనటువంటి మొళ్ళ చెట్లతో నిండిపోయినటువంటి రాళ్ళు పెంకులు మొక్కలతోటి చేరుకోవడానికి కూడా కష్టంగా ఉండేటువంటి ఒక కొండ గుహలో పాముకు చిక్కిపోయి చేష్టలు ఉడిగిపోయి ఏం చెయ్యాలో తెలవక ఉన్నటువంటి ఒక మనిషిని చూసేట. ఆ మనిషి ఎవరయ్యా అంటే తన అనుజుడైనటువంటి భీముడు అని అక్కడ తన యొక్క తమ్ముణ్ణి భీమసేనుణ్ణి ఒక పాము పట్టుకుని ఉండడం అనేటువంటిది చూశాడు ధర్మరాజు. ఇది శ్రీమన్ మహాభారతే వనపర్వణి అజగర పర్వణి యుధిష్ఠిర భీమదర్శనే ఏకోనాశీత్యధిక శతతమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో అజగర పర్వం అనే ఉపపర్వంలో యుధిష్ఠిర భీమ దర్శనము అనే 179వ అధ్యాయమైంది. 180వ అధ్యాయంలోకి మనం ప్రవేశించాము. ఈ 180 అధ్యాయము ఆ తర్వాత ఏం జరగబోతోంది, ఆ భీమసేనుణ్ణి ఆ మహాసర్పం చుట్టుముట్టినటువంటి విషయాన్ని గ్రహించాడు ధర్మరాజు. అందువల్ల అప్పుడు ఏం జరుగుతోంది అనేటువంటిది రేపటి విషయంగా మనం తెలుసుకుందాం తెలియజేస్తూ స్వస్తి.